Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో అయితే లైవ్ ఎపిసోడ్ చూసుకున్నట్లయితే ఆఫ్టర్నూన్ టాస్క్ అయితే బీబీ రాజ్యాంగం అనే టాస్క్ అయితే బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతుంది కదా, ఆ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ టాస్క్లో అయితే తనుజ కమాండర్గా ఉండడం అయితే జరిగింది. అది కమాండర్గా అయితే ఇక్కడ రాజు అయితే రాణిలు అయితే రీతు అలాగే దివ్య అలాగే కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు కూడా రాజు రాణిలు మాట. వీళ్ళు చెప్పిన పనాల్లో ఈ కమాండర్స్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ తనుజ అయితే వాళ్ళు చెప్పిన పని చేయకపోవడంతో ఇంక తనకి అయితే తనుజకు పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ రీతు అలాగే దివ్య అయితే రాణిలుగా ఉండడం వల్ల నీకు ఇదే పనిష్మెంట్, ఇక్కడ కిచెన్లో నువ్వు అలాగే కూర్చొని ఉండాలి, నువ్వు చెప్పిన మాట నువ్వు ఏది కూడా నువ్వు చేయట్లేదు, సరిగ్గా నువ్వు రాజ్యాంగం సరిగ్గా నువ్వు పరిపాలించడం లేదు అంటూ ఇక్కడ దివ్య రీతు అయితే తనుజకి శిక్ష వేయడం జరిగింది. కమాండర్స్గా నువ్వు ఇక్కడ నుంచి లేకూడదు, ఇంకా అలాగే కూర్చొని ఉండాలి అంటూ ఇంకా చెప్పడం జరిగింది. అలాగే మరొక వైపు అయితే ఇక్కడ రీతు అయితే చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే ఇంకా అలాగే ఇక్కడ కిచెన్లో అయితే ఇమాన్యుయల్ కుక్ చేస్తూ ఉంటాడు. ఇంకా అన్నీ కూడా క్లీన్ చేసేసి ఇంకా ఉంటారు. ఇంకా తనుజ కూడా క్లీన్ చేస్తూ ఉంటాడు కిచెన్లోని. మొత్తం ఆఫ్టర్నూన్ భోజనం అయిపోయాక ఇంకా ఎక్కడ సామాన్లు అక్కడ పెట్టేసి మొత్తం క్లీనింగ్ సెక్షన్ అయితే చేస్తూ ఉంటుంది. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో బీబీ రాజ్యాంగం టాస్క్లో అయితే తనుజాకైతే పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది. కళ్యాణ్, దివ్య, రీతు వీళ్ళు ముగ్గురు కూడా ఇంకా.